శ్రీమాత్రే నమః. 6 రోజుల్లో మీ జాతకం మారిపోవాలంటే bellam miriyaluతో ఎలాంటి పరిహారం పాటించాలో ఈరోజు మనం ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, జాతకంలో అందరికీ చాలా దోషాలు ఉంటాయి. ఆ దోషాలన్నీ తొలగిపోయి కేవలం 6 రోజుల్లోనే మీ జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకుని విశేషంగా అదృష్టం కలిసి రావాలంటే bellam miriyaluకు సంబంధించిన పరిహారం ఖచ్చితంగా పాటించి తీరాలి. ఆ పరిహారం ఏంటంటే, ప్రతిరోజు కూడా మీరు ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఒక bellam ముక్క నోట్లో వేసుకుని నములుతూ ఆ పని మీద బయటకు వెళ్ళండి. అలాగే మీరు పని మీద బయటకు వెళ్ళే ముందు కాసిని miriyalu మీ ఇంటి గుమ్మం ముందు అలా పోయండి. లెక్కలేదు ఎన్నైనా miriyalu, కొన్ని miriyalu మీ ఇంటి గుమ్మం ముందు పోయాలి. ఆ తర్వాత మీరు గుమ్మం దాటి బయటకు వెళ్ళేటప్పుడు మీ కుడికాలితో ఆ miriyalu తొక్కేసి వెనక్కి తిరిగి చూడకుండా మీ పని మీద మీరు వెళ్ళిపోండి. మీ ఇంట్లో ఎవరైతే ఉంటారో ఆ ఇంట్లో వాళ్ళను ఆ తర్వాత miriyalu ఊడ్చేయమని చెప్పండి. ఇదే bellam miriyaluకు సంబంధించిన అద్భుతమైన పరిహారం. 6 రోజుల పాటు ప్రతిరోజు ఈ bellam miriyaluకు సంబంధించిన పరిహారం పాటించినట్లయితే 7వ రోజు నుంచి క్రమక్రమంగా మీ జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకుని విశేషంగా అదృష్ట ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే వారంలో 7 రోజుల్లో కూడా మనం ఏ పని చేసినా అదృష్టం కలిసి రావాలంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకమైన విధి విధానాన్ని పాటించాలి. ఎవరైనా సరే ఆదివారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు తమలపాకు దగ్గర ఉంచుకొని పని మీద బయటకు వెళ్ళాలి. తమలపాకు దగ్గర ఉంచుకొని పని మీద బయటకు వెళితే ఆదివారం కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే సోమవారం రోజు పని మీద బయటకు వెళ్ళేటప్పుడు అద్దంలో మీ ప్రతిబింబం చూసుకుని బయటకు వెళ్ళండి. అద్దంలో మీ ముఖం అలా చూసుకుని బయటకు వెళితే సోమవారం మీకు అదృష్టం కలిసి వస్తుంది. అలాగే మంగళవారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఏదైనా తీపి పదార్థం నోట్లో వేసుకుని బయటకు వెళ్ళండి. కనీసం చాక్లెట్ అయినా సరే తింటూ మంగళవారం బయటకు వెళ్ళండి. అలా చేస్తే పనుల్లో విజయం కలుగుతుంది. బుధవారం రోజు పని మీద బయటకు వెళ్ళేటప్పుడు 3 పుదీనా ఆకులను నోట్లో వేసుకుని ఆ పుదీనా ఆకులు నములుతూ బయటకు వెళ్ళండి. కార్యజయం ఏర్పడుతుంది. అదేవిధంగా గురువారం రోజు మీరు పని మీద బయటకు వెళ్ళేటప్పుడు 2 లేదా 3 నల్ల ఆవాలు నోట్లో వేసుకొని ఆ నల్ల ఆవాలు నములుతూ పని మీద బయటకు వెళ్ళండి. విశేషంగా అదృష్టం కలిసి వస్తుంది.
శుక్రవారం రోజు మీరు పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఒక స్పూన్ పెరుగు తిని బయటకు వెళ్ళండి. శుక్రవారం ఏ పని చేసినా సరే ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే శనివారం రోజు మీరు పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఒక అల్లం ముక్క నోట్లో వేసుకుని ఆ అల్లం ముక్క నములుతూ బయటకు వెళ్ళండి. అల్లం ముక్క అందుబాటులో లేకపోతే కొద్దిగా ఆవు నెయ్యి అయినా సరే నోట్లో వేసుకుని ఆ తర్వాత పని మీద బయటకు వెళ్తే శనివారం అన్ని పనులు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని చేసి బయటకు వెళ్ళండి. bellam మిరియాలకు సంబంధించిన అద్భుతమైన పరిహారం మాత్రం 6 రోజుల పాటు చేయండి. జాతక దోషాలు తొలగింపజేసుకొని చక్కటి శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి.